Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పూర్ణిమ జ్యోతి ఆనంది మాటల ద్వారా ధైర్యాన్ని తెచ్చుకొని తన కూతురు జీవితం గురించి ఆలోచించిన పూర్ణిమ అయితే సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక చైత్రకు నీ కన్న తండ్రి ఎవరో కాదమ్మా శశికాంత్ గారని చెప్పి ఈ రోజైతే ఇక ఇలా సునందకు షాక్ ఇవ్వబోతుంది పూర్ణిమ అయితే. మరిక ఏం జరగబోతుంది, ఇదంతా ఎలా జరిగింది, ఇక తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక సునందకు భయపడి పూర్ణిమ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది కదా. ఇక వీళ్ళను ఆపడానికి జ్యోతి ఆనంది వస్తారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎందుకు మీరు ఇంతలా భయపడుతున్నారు, ఇక మీరు తప్పు చేయలేదు, తప్పు చేయలేదని మీ మనసాక్షికి తెలుసు, ఇంకా నువ్వు భయపడి నీ కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నువ్వు ఎవరికి భయపడనవసరం లేదు, నీకు మేమున్నాము అండగా, నేను ఇక జ్యోతి గారు ఇద్దరం కూడా ఇక నీకు ఎప్పుడూ సపోర్టుగా ఉంటాము, కానీ నీ కూతురు జీవితాన్ని మాత్రం నాశనం చేయొద్దు అని చెప్పి ఇక ఆనంది ఎత్తి పూర్ణిమతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే నా కూతురు జీవితాన్ని ఆలోచించి ఇక నిర్ణయం తీసుకున్నాను, మేము వెళ్ళిపోతేనే నా కూతురు హ్యాపీగా ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉండగా, లేదు నువ్వు తీసుకెళ్ళి మీ కూతురుకి వేరే పెళ్లి చేస్తే అతడు ఇష్టం లేక నీ కూతురు నరకం అనుభవిస్తుంది, ఇక ఇష్టమైన శ్రీతన్ని మనసులో పెట్టుకొని వేరే అతనితో కాపురం ఎలా చేస్తుంది, చెయ్యలేదు, కాబట్టి నువ్వే ధైర్యం తెచ్చుకొని ఇక నువ్వు నీ కూతురు జీవితాన్ని ఇక నిలబెట్టు అని చెప్పి వీళ్ళైతే మాటలు చెప్తూ ఉండగా అప్పుడే ఇక పూర్ణిమ అయితే అవును నేను ఏ తప్పు చెయ్యలేదు, ఇక ఇలా సునందకు భయపడి ఇక నా కూతురు ప్రేమను దూరం చేసి నా కూతుర్ని ఏడిపించడం అవసరమా, నేను తప్పు చేయలేదు కాబట్టి ఇక సునందకు భయపడని అవసరం లేదు అని చెప్పి రోజైతే వీళ్ళ మాటల ద్వారా ధైర్యం తెచ్చుకున్న పూర్ణిమ అయితే నేను ఇక్కడే ఉంటాను, చైత్ర శ్రీతన్ల పెళ్ళి నాకు ఇష్టమే అని చెప్పి రోజైతే ఇలా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న జ్యోతి ఇక ఆనంది చైత్ర అయితే చాలా సంతోషిస్తారు. ఇక పూర్ణిమ అయితే ఒక్కటే అనుకుంటుంది, నేను ఎవరికీ భయపడను, నేను ఎవరి ఆస్తుల కోసం కూడా నేను ఇలా చెయ్యట్లేదు, ఒకప్పుడు శశికాంత్ గారిని కోరుకున్నాను కాబట్టి సునంద దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని అయ్యాను, కానీ ఇప్పుడు తన భర్తను నేను కావాలనుకోవటం లేదు, కేవలం నా కూతురు కోసం నా కూతురు జీవితం కోసమే బ్రతుకుతున్నాను, అలాంటప్పుడు ఆ సునందకు ఎందుకు భయపడాలి నేను అని చెప్పి ధైర్యాన్ని తెచ్చుకుంటుంది. ఇక అప్పుడే అందరూ కూడా ఇక ఇలా చైత్ర శ్రీతన్ల పెళ్ళికి ఇక ఒప్పుకుంటారు. చైత్ర చైత్ర శ్రీతన్కి కాల్ చేసి ఇక అమ్మ పెళ్లి కొప్పుకుందని చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది. తన కూతురు కళ్ళలో సంతోషాన్ని చూసి పూర్ణిమ అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక సునంద ఒక చెక్ ఇచ్చి నీకు కావలసినంత డబ్బు ఇక ఈ చెక్ మీద రాయి, కావలసినంత డబ్బు నీకు ఇచ్చేస్తాను, కానీ నువ్వు నా భర్తను వదిలేసి వెళ్ళిపో అని ఒక చెక్ ఇస్తుంది కదా. ఆ చెక్కు చింపేసి ఇక ఇలా తగలబెట్టేస్తుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక చైత్ర అయితే అమ్మ ఏదో నా ముందు దాచిపెడుతుంది, ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ అమ్మ సరైన సమయంలో ఇక ఈ పెళ్లి కొప్పుకుంది, అది చాలు. ఇక అమ్మ దాచిపెడుతున్న నిజం కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా నాకు చెప్తుందనే నమ్మకం నాకుంది అని చెప్పి చైత్ర అయితే వాళ్ళ నాన్న కోసం ఇక వాళ్ళ నాన్న గురించి ఎప్పుడు చెప్తుంది పూర్ణిమనే ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే పూర్ణిమకైతే ఒక ఆలోచన వస్తుంది. ఇక ఇప్పుడు పెళ్ళంటే ఇక అమ్మా నాన్నలు ఇద్దరు కలిసి పెళ్లి చేయాలి. ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను, చైత్రకు ఇప్పుడు నాన్న అవసరం కాబట్టి ఇక ఇప్పుడు చెప్పాల్సిన సమయం వచ్చింది. ఇక చైత్ర వాళ్ళ నాన్న శశికాంత్ అని చెప్పాలి. ఇక రేపు తాంబూలాలు కూడా ఇచ్చిపుచ్చుకుంటారు, ఇక మేమిద్దరం వాళ్ళిద్దరూ ఉండాలి కదా అని చెప్పి ఇక పూర్ణిమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది చైత్రకు చెప్పాలా వద్దా అని. ఇక ఇదే టైంలో పూర్ణిమ వెళ్ళిపోయింది. పూర్ణిమను మర్చిపోవడం కోసం ఇక స్విట్జర్లాండ్కు ఇక వెళ్ళిపోవాలని సునంద అయితే ఇక ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తుంది శశికాంత్కు. తనకు శశికాంత్ అయితే ఇష్టం లేకపోయినా సునందతో పాటు ఇక వేరే దేశం వెళ్ళడానికి సిద్ధపడతాడు. ఇక ఇంతలోనే చైత్ర అయితే శశికాంత్కు కాల్ చేస్తుంది పూర్ణిమ సెల్ నుండి. ఇక శశికాంత్ అయితే పూర్ణిమ సెల్ నుండి కాల్ రావడం చూసి ఒక్కసారిగా స్టాప్ అవుతాడు. ఇక కారు ఎక్కిన శశికాంత్ అయితే కిందికి దిగి కంగారు పడుతూ ఉంటాడు. సునంద కూడా ఇలా చూస్తూ ఉంటుంది, ఏంటినే అంత సడన్లా కార్ దిగి ఇక ఇలా భయపడుతున్నాడు అని చెప్పి సునంద కూడా ఇక షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ సెల్ నుండి చైత్ర కాల్ చేసి నాన్న అని ఇక అంటూ ఉంటుంది. ఆ పిలుపుని విన్న శశికాంత్ అయితే మురిసిపోతూ ఉంటాడు. నా కూతురు నన్ను నాన్న అని పిలుస్తుంది, ఎక్కడున్నావమ్మ నువ్వు అని ఇక ఇలా అంటూ ఉండగా, నేను అమ్మ దగ్గరే ఉన్నాను నాన్న, నువ్వెవరో ఈరోజు నాకు అమ్మ చెప్పింది, ఇక నువ్వు ఇన్నాళ్ళు నన్ను చూసినా కూడా నేనే నీ కూతురునని నువ్వు తెలుసుకోలేవు, ఇక నేను తెలుసుకోలేను నాన్న, నువ్వే నా కన్న తండ్రివని అని చెప్పి ఇక చైత్ర అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్కైతే ఏం అర్థం కాదు. ఏంటమ్మా నువ్వు నన్ను చూసావా, నేను కూడా నిన్ను చూసానా అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునాన్నా నేను ఎవరో కాదు, మీ ఆఫీస్లో పనిచేస్తున్న చైత్ర, ఇక నేనే తను నీ కూతుర్ని అని చెప్పి రోజైతే గుండె పగిలే నిజం శశికాంత్కు చెప్తుంది చైత్ర అయితే. ఆ మాటలు విన్నా ఇక శశికాంత్ అయితే సంతోషం పట్టలేకపోతాడు. సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పూర్ణిమ కాల్ చేసినట్టుంది. వెళ్ళిపోతున్న పూర్ణిమ లాస్ట్ టైం ఆయనకు కాల్ చేసి మాట్లాడుతుందా, ఏంటాయన ఇంత సంతోషంగా ఉన్నాడు అని చెప్పి సునంద అయితే షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ సెల్ తీసుకుని, ఇక మీరు రేపు మన అమ్మాయికి తాంబూలాలు ఇచ్చుకుంటున్నారు, ఇక జ్యోతి వాళ్ళ అబ్బాయి శ్రీతన్ మన అమ్మాయి చైత్ర ప్రేమించుకున్నారు, వాళ్ళు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు, ఇక నేను కూడా పెళ్ళికి ఒప్పుకున్నానండి, రేపు నువ్వు రావడం అవసరం, ఇక మన కూతురు పెళ్ళి మనం జరిపించాలి, ఒక తండ్రిగా కన్నందుకు కూతురు పెళ్లి చెయ్యాలి కదా, ఇక నువ్వు నీ కూతురు పెళ్లి చేస్తే బాధ్యత తీరుతుంది, నువ్వు కూడా ఎప్పటి నుండో అడుగుతున్నావు కదండి నా కూతురు పెళ్లి కోసం ఏమైనా చెయ్యాలి, నా కూతురు పెళ్లి నా చేతుల మీదుగా జరిపించాలని, ఇక అవకాశం నీకు వచ్చింది అని చెప్పి పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది. పూర్ణిమ అంత ధైర్యంగా మాట్లాడడం చూసి శశికాంత్ అయితే చాలా సంతోషిస్తాడు. ఏంటి పూర్ణి నువ్వేనా ఇలా మాట్లాడేది అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునండి ఇక నుండి నేను ఎవరికీ భయపడను, ఇక నేను ఏ తప్పు చెయ్యలేదు కాబట్టి ఎందుకు భయపడాలి ఆ సునందకు, సునందకు చెప్పండి ఇక ఈ పూర్ణిమ పాత పూర్ణిమ కాదు, ఇక మారిపోయినాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది. దాంతో ఇక శశికాంత్ అయితే శభాష్ పూర్ణిమ, నువ్వెప్పుడు ఇలా ఉండాలి, ఇక తప్పు చేయలేదు కాబట్టి నువ్వంత ధైర్యంగా ఉన్నావు, కానీ సునంద మాత్రం తప్పు చేయకపోయినా చేశావని చెప్పి మన ఇద్దరితో ఇలా ఆడుకుంటుంది అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక ఇంతలోనే సరే రేపే ఇక మనం ఇక తాంబూలాలు మార్చుకోవడానికి జ్యోతి ఇంటికి వెళ్ళాలి, మీరు వస్తున్నారు కదా అని చెప్పి అంటూ ఉండగా, తప్పకుండా నా కూతురు పెళ్లి జరిపించినాక నేను ఇక ఏరే పనులు చూసుకుంటాను, అప్పటిదాకా ఇక నేను అదే పనిలో ఉంటాను పూర్ణి అని చెప్పి ఇలా శశికాంత్ అయితే తన కూతురు పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటాడు పక్కకు వెళ్ళి. సునందాకైతే ఏం అర్థం కాదు. ఇక సడన్లా శశికాంత్ వచ్చి ఇక ఊరు క్యాన్సిల్ అవుతుంది సునంద, ఎందుకంటే ఇక నా కూతురు పెళ్లి జరగబోతుంది, జ్యోతి ఇంట్లో శ్రీతనికి ఇక నా కూతురు చైత్రకు పెళ్లి జరగబోతుంది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట అని చెప్పి జరిగిందంతా ఇక శశికాంత్ అయితే సునందతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటండి ఇక ఇప్పుడు నీ పూర్ణిమ నీ కూతురు చైత్ర కోసం మన ప్రయాణం క్యాన్సిల్ చేస్తావా, ఇక మీరు ఆవిడకి సొంతం కావాలనుకుంటున్నారా, నేను చెప్పినట్టు వినరా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఎందుకు సునంద నువ్వు అంత కోపంగా ఉండి నీ మనసును పాడు చేసుకుంటావు, నా మనసును పాడు చేస్తావు, ఇక నువ్వు ప్రశాంతంగా ఒక్కసారి ఆలోచించి చూడు, ఇక నేను కన్నందుకు చైత్ర రుణం ఎలా తీర్చుకోగలను, పెళ్లి చేసి మాత్రమే తీర్చుకోగలను అని చెప్పి ఒక అవకాశం ఇవ్వు, ఇక చైత్ర పెళ్లి జరిపించిన తర్వాత ఇక నేను ఎట్టి పరిస్థితిలో ఇక ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, అప్పుడు ఇక మనం సింగపూర్, స్విట్జర్లాండ్ అన్నీ కూడా తిరిగి వచ్చేద్దాం, కొన్నాళ్ళు ఇక మనం ఈ ప్రయాణం క్యాన్సిల్ చేయడం బెటర్ అని చెప్పి ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసేస్తాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆ పూర్ణిమను అంతలా భయపెట్టినా కూడా తను ఇక నాకు భయపడకుండా ఇక్కడే ఉండి తన కూతురికి శ్రీతనికి పెళ్లి చేస్తుందా, జ్యోతి ఏంటి అలాంటి అనాథను బజారు దాని బిడ్డను ఇక తన కోడలుగా చేసుకోవాలనుకుంటుంది, వెంటనే ఈ విషయం జ్యోతితో మాట్లాడాలి అని చెప్పి సునంద అయితే ఇక చైత్ర శ్రీతన్ల పెళ్లి చెడగొట్టడం కోసం ఇక జ్యోతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నానండి, రేపు మా శ్రీతనికి తాంబూలాలు ఇచ్చుకుంటున్నాం, మీరు అన్నయ్య గారు తప్పకుండా రావాలి అని చెప్పి జ్యోతి అంటూ ఉండగా, లేదు జ్యోతి గారు ఇక నేను రావటం లేదు, అసలు మీరు ఎలా ఇక చైత్రను ఇంటి కోడలుగా చేసుకుంటున్నారు? ఆ చైత్ర ఎవరో తెలిస్తే మీరు తనని ఇక ఇంటి కోడలుగా కాదు ఇంటి పని మనిషిగా కూడా పెట్టుకోరు అని చెప్పి ఇలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే, ఏంటి సునంద గారు ఏంటా మాటలు? ఇక నా కోడలు చైత్ర చాలా మంచి అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది, నా కొడుకుకు చాలా ఇష్టం. ఇక వాళ్ళిద్దరి ప్రేమను గెలిపించాలని మేము ప్రేమించిన వాళ్ళను కలుపుతున్నాము, పెళ్లి చేస్తున్నాము. ఎందుకంటే మాది లవ్ మ్యారేజే, ఇక నా కూతురు లవ్ మ్యారేజే చేసుకుంది కాబట్టి నా కొడుకు కూడా ఇక ఇలా లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎందుకు కాదంటాము? ఇక ఆస్తులు అంతస్తులు అంటారా, ఇక అవి మాకు అవసరం లేదు, మంచి గుణము అందంగా ఉంటే చాలనుకున్నాము, అలాంటి అమ్మాయే మాకు కోడలుగా వస్తుంది. కానీ మీరు మాత్రం ఏంటి వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ క్యారెక్టర్ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి మీకు ముందుగానే తెలుసా అని చెప్పి జ్యోతి అయితే అడగడంతో, నాకు తెలుసు, నేను చెప్తున్నాను కదా, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పి ఇక జరిగిన విషయం చెప్పకుండా పెళ్ళి క్యాన్సిల్ చేయనే విషయం ఒకటే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే ఇక జ్యోతికి, వద్దు జ్యోతమ్మ, మా అత్తయ్యకు వాళ్ళంటే ఇష్టం ఉండదు, అందుకే అలా చెప్తుంది, కానీ శ్రీతన్ జీవితం నాశనం అయిపోతుంది, ఇక మా అత్తయ్య మాటలు వినొద్దని ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఆనంది మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇక ముహూర్తానికి టైం అవుతుంది, అందరూ కూడా చుట్టాలు ఇక ఇంటికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక పెళ్ళి ఆగిపోతే ఇక మా ఇంటి పరువు పోతుంది, అంతేకాదు ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి సునంద ఏం చెప్పినా సరే ఇక మేము వినిపించుకోమని చెప్పి ఇక ఇలా తాంబూలాలు మార్చుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక్కడ సునంద వద్దని చెప్పినా కూడా ఇక శశికాంత్ అయితే ఇక పూర్ణిమతో పాటు తాంబూలాలు మార్చుకోవడానికి ఇక జ్యోతి ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే ఇక పూర్ణిమ శశికాంత్ అయితే జ్యోతి సూర్యులకు గుండె పగిలే నిజాన్ని చెప్తారు. ఈ శశికాంత్ గారే నా భర్త, చైత్రకు కన్న తండ్రి అని చెప్పేసరికి ఇక వీళ్ళైతే షాక్ అవుతారు. అందుకే సునందకు వీళ్ళంటే ఇష్టం లేదా, కానీ వీళ్ళ క్యారెక్టర్ గురించి అలా బ్యాడ్గా చెప్తుంది, అది తప్పు కదా. ఇక వీళ్ళు ఇక ఇలా పెళ్లి చేసుకున్నారు సునందను కాదని, ఇక అది అన్నయ్య తప్పు పూర్ణిమ తప్పు కావచ్చు, కానీ ఒక్కసారి జరిగిన తప్పుకు ఇక అదే తప్పును పట్టుకొని వీళ్ళను వేధిస్తుందని అర్థమవుతుంది అని చెప్పి జ్యోతిష్యులైతే అర్థం చేసుకుంటారు. శశికాంత్ కూతురని తెలుసుకొని ఇక తాంబూలాలు మార్చుకుంటారు. ఇక వీళ్లకు పెళ్లి జరిపించబోతున్నారు దగ్గరుండి పూర్ణిమ శశికాంత్ తన కూతురికి, జ్యోతి సూర్యలు తన కొడుకుకి అని ఇక తెలుసుకున్న సునందకైతే చాలా కోపంతో చిరాకుతో ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ ఇక పూర్ణిమ తన కూతురు చైత్రను తీసుకుని ఇక ఇలా నేరుగా శశికాంత్ అయితే ఇక సునంద దగ్గరికి తీసుకొస్తాడు. అప్పుడే ఇక ఇలా పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది, చూడండి ఇన్నాళ్ళు మీకు భయపడి నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. ఇక నుండి నాకు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను నీ భర్తని కోరుకోవటం లేదు, కేవలం నా కూతురు జీవితం గురించే ఆలోచిస్తున్నాను. కాబట్టి ఇక మీరు కూడా కూల్గా ఉండి అందరినీ ఇక ఇలా కూల్గా ఉండేలా చేయాలి అని చెప్పి ముందుగా ప్రశాంతంగా మాట్లాడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. కానీ సునంద అయితే ఎంత ధైర్యమే నీకు, ఇక నా భర్తతో పాటు నా ఇంటికి వస్తావా నీ కూతుర్ని తీసుకొని, నా భర్త మీద ఎలాంటి ఆశలు లేవని నువ్వు చెప్తే నేను నమ్ముతానా? ఇక నువ్వు నా భర్త మీద మోజుతోనే ఇక్కడికి వచ్చావు, నాకు తెలుసు. నీ మాటలు నేను నమ్మనే, నాకు తెలియకుండా నా భర్తతో తాళి కట్టించుకొని ఒక బిడ్డకు జన్మనిచ్చిన దానివి, ఇంకా నీ మాటలు నేను ఎలా నమ్ముతానే? ఇక మేము స్విట్జర్లాండ్ వెళ్ళిపోతూ ఉండగా చివరి క్షణంలో నీ కూతురికి నిజం చెప్పి ఇక మమ్మల్ని వెళ్ళకుండా ఆపి ఈ రోజు ఇలా మాతో గొడవ పెట్టుకుంటావా? నీకు కొంచెమైనా సిగ్గుండాలి అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది సునంద అయితే పూర్ణిమతో. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఇంకా నువ్వు మారలేదు, ఇక నేను మారాను కదా, ఇప్పుడు చెప్తున్నాను, ఇక నాకు కూడా శశికాంత్ గారు భర్తే కాబట్టి నీకెంత హక్కు ఉందో శశికాంత్ గారి మీద నాకంతే హక్కు, నాకు కూడా అంతే హక్కు ఉంటుంది. కాబట్టి తను సంపాదించిన ఆస్తిలో సగం వాటా నా కూతురికి నాకు వస్తుంది. కాబట్టి ఇక నువ్వన్నట్టే నేను ఇక ఆస్తి కోసం ఆశపడుతున్నాను. నా కూతురు కోటీశ్వరాలు కావాలంటే ఇక నువ్వు చెప్పినట్టే చెయ్యాలి. ఇక ఎన్ని డబ్బులు చెక్ మీద రాసిస్తే అన్ని డబ్బులు ఇస్తానని చెప్పావు కదా, నువ్వేంటి నాకు చెక్ ఇచ్చేది? ఈ ఆస్తిలో సగం వాటా నాకు కూడా వస్తుంది అని చెప్పి రోజైతే పూర్ణిమ అయితే సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. శశికాంత్ నా వాడు, నా భర్త అని చెప్పి. దాంతో ఇక సునంద అయితే తట్టుకోలేకపోతుంది. ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చిందంటే పూర్ణిమ, అసలు ఈ పూర్ణిమ ఎవరు చూసుకొని ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అని చెప్పి షాక్ అవుతుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఒక పేపర్స్ మీద సగం శశికాంతి ఆస్తి తనకు చెందుతున్నట్లు, ఇక తన కూతురు చైత్ర పేరు మీదుగా రాసినట్టు ఒక పేపర్స్ తీసుకొచ్చి సునంద ముందు పెడుతుంది. ఆ పేపర్ చూసిన సునందకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అది జరిగింది. ఇక ఇప్పుడు నాతో పాటు ఇక ఇలా పూర్ణిమ కూడా సగం వాటా దక్కుతుంది అని చెప్పి షాక్లో ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న కొడుకులు, కోడళ్ళు, జీవన, ఇక ఇలా ఆనంది, ఇక ఆదిత్య వీళ్ళందరూ కూడా ఏంటి ఇక నిజం తెలియకూడదనుకుంటే నిజం తెలిసింది. పూర్ణిమ ఇంత కోపంగా ఉంది, పూర్ణిమ అమ్మకు ఎప్పుడు భయపడి నిజం బయట పెట్టదు వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ ఈరోజు ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చిందంటే తన కూతురు జీవితం కోసం ఇలాంటి నిర్ణయం తీసుకుంది. ధైర్యంగా ఉండి పోరాటం చేసి తన కూతురికి మంచి సంబంధం, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి ఇక శ్రీతన్తో పెళ్లి చేసి ఇక చైత్రను కోటీశ్వరాలు చేయాలని తలుసుకున్నట్టుంది పూర్ణిమ. అందుకే ఇలా ధైర్యంగా తయారయ్యింది అని చెప్పి ఇక ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ చైతన్య మాత్రం తప్పంతా సునందాదే, ఇక పూర్ణిమను ఇక మా డాడీని ఇద్దరిని కూడా చాలా ఇబ్బంది పెట్టింది. ఇక మా డాడీ చేసిన తప్పు వల్ల ఇక చైత్ర జీవితం నాశనం కాకూడదు. చైత్ర ఒక ఆడపిల్ల, ఆడపిల్ల జీవితం బాగుండాలంటే ఇక అమ్మా నాన్నలు సరిగ్గా ఉండాలి. కానీ ఇక ఇలా నాన్నకు దూరమై చైత్ర ఇన్నాళ్ళు చాలా కష్టాలు అనుభవించింది. తన కన్న తండ్రి మా నాన్నని తెలుసుకొని ఇక సంతోషంగా ఉండాలనుకుంది. కానీ మా అమ్మ వల్ల సంతోషం దూరం అవుతుంది చైత్రకు.
ఇక అత్తారింట్లోనైనా సంతోషంగా ఉండాలి. ఇక నా బామ్మర్ది శ్రీతన్ చాలా మంచివాడు, వీళ్ళిద్దరికీ మంచి జోడు. ఎలాగైనా అమ్మ మనసు మార్చి ఇక పూర్ణిమ అమ్మను కూడా ఇంట్లో ఉండేటట్లు చేసి ఇక ఇటు పుట్టింటి ఫ్యామిలీని కూడా ఆనందంగా ఉంచాలి. ఇక చైత్ర ఇటు పుట్టింట్లోనూ ఇక అటు మెట్టింట్లోనూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక చైతన్య అయితే తన మనసులో అనుకుంటూ ఎలాగైనా ఇది నెరవేర్చాలని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆదిత్య మాత్రం తన అమ్మ వైపే ఉంటాడు. ఇక పూర్ణిమ చేస్తుంది తప్పు, పూర్ణిమ ఇక తప్పు చేసింది, మా నాన్నను మా అమ్మకు తెలియకుండా పెళ్లి చేసుకుంది, ఇక తనకు వాటా రాదు ఇక అని చెప్పి ఆదిత్య తన అమ్మ వైపే మాట్లాడుతూ ఉంటాడు. ఇక చైతన్య మాత్రం ఇక తన పిన్ని ఇక పూర్ణిమ వైపే మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇక చూద్దాం, ఇక పూర్ణిమ సునందకు ఇలా దిమ్మ తిరిగే షాకిస్తుందా? మరి ఇక శశికాంత్ ఇక ఏం చేయబోతున్నాడు ఇద్దరి మధ్యలో? ఇక ఇప్పుడు మరి ఇక చైత్ర నిజం తెలుసుకొని సునందకు ఇక ఎలా బుద్ధి చెప్పబోతుంది? తన అమ్మను ఇన్నాళ్ళు భయపెట్టిన సునందకు ఖచ్చితంగా చైత్ర అయితే సునందకు బుద్ధి చెప్తుంది అనిపిస్తుంది. మరి ఇక సునంద ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇక ఈ విధంగానైతే పూర్ణిమ ధైర్యం సాహసాలతో ఇక సునందాను ఎదుర్కోబోతుంది తన కూతురు జీవితం కోసం. ఇలా ఇక పూర్ణిమ అయితే తన మనసును ఇక ఇలా మార్చుకోబోతుంది. చూద్దాం మరి ఇక పూర్ణిమ రానున్న కాలంలో సునందతో ఎలా ఆడుకోబోతుంది? శశికాంత్కు దగ్గరవుతుందా, లేకుంటే శశికాంత్ను దూరం పెట్టి మరి ఇక ఏం జరగబోతుంది తర్వాత అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరుగుతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.